భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. జై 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 భీమ్. జై మాలా, జై మాలా, జై భీమ్.
హలో, ఒక నిమిషం ఆగండి. ఈ కార్యక్రమాలకు వచ్చినటువంటి మాల సోదరులకి జైపీ తెలియజేస్తూ, అదేవిధంగా మనం ఈరోజు మహనీయులను తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి అనే విషయాన్ని బట్టి అందుకోసం మన పెద్దలైనటువంటి ఈసారి భోజన గారు, అదేవిధంగా చెప్పేరి నారాయణ గారు, అదేవిధంగా మన కోటేశ్వర్ గారు, అదేవిధంగా ఇంకా బొంబాయి నుంచి వచ్చినటువంటి లింగము, నాగసేను, అదేవిధంగా వెల్మ రాజన్న గారు మహనీయులైనటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలమాల సమర్పించారు. కౌన్సిలర్ ముని ఇలా ఎస్సీలను మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారము ఏదైతే సమాజాలను కులాలను ఒకటి చేయవలసిన అవసరం ఉన్నది, దానికి విరుద్ధంగా ఈరోజు ఒక పొలిటికల్ పవర్తోని మనను విడదీసే కుట్ర జరుగుతున్నది. కాబట్టి ఈ రోజు మనము ఏ కులానికి వ్యతిరేకం కాదు, కాకపోతే మనము ఏదైతే ఏబిసిడీలు మనం ఎస్సీలనే ఏ రకంగా చేసిందో దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది, దాని మీద ఉద్యమించవలసిన అవసరం ఉన్నది. దాన్ని ఏదైతే మన ఐదుగురు సభ్యులు ఇచ్చినటువంటి ధర్మాసనము కటి దాన్ని ఇవ్వడం వీల్లేదు, రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పింది. అదే విధంగా దాన్ని కాదంటూ ఏడుగురు సభ్యులటువంటి ధర్మాసనం ఈ రోజు దాన్ని రాష్ట్రాలకు ఇచ్చి మనలను అవమానపరిచినట్టు భారత రాజ్యాంగాన్ని అవమానపరిచింది. బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగము ఈ రోజు అవమానపరిచినట్టుగా మనం భావిస్తూ ఉన్నాం. కాబట్టి దానికి కులాలం కాకుండా మనము ఒక రాజ్యాంగాన్ని సంరక్షించుకున్న విధంగా ఈ రోజు మాలలము అందరం ఒకతాటిపైకి వచ్చి ఈ ఉద్యమాన్ని చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి దానికి సంబంధించినట్టు మన వాళ్ళు ఎవరైతే దీన్ని లీడ్ చేస్తున్నట్టు ప్రదీప్ కావచ్చు, అదేవిధంగా సంఘం ఎవరైతే పేర్లు ఇస్తారో వాళ్ళు దీని గురించి మాట్లాడతారో మనం సమీనంగా ఇది ఈ కార్యక్రమాన్ని ముందుకు పోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ జై భీములు తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ భారత రాజ్యాంగ పిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని మనువాదుల కుట్రల నుండి. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని మనువాదుల కుట్రల నుండి. పునఃసమీక్షించాలి సుప్రీంకోర్టు భారత రా- భారత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పైన. పునఃసమీక్షించాలి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన. జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్. పోరాడదాం మనువాద అగ్రకుల బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా. పోరాడదాం మనువాద అగ్రకుల.